shankaracharya ల వారు మానవులను మూడు రకాలుగా విభజించారు. ఆయన మందాధికారులు, మధ్యమాధికారులు, ఉత్తమాధికారులు అని చెప్పి. ఉత్తమాధికారులు అని అంటే వాళ్ళు దివ్య జ్ఞానం, బ్రహ్మజ్ఞానం కోసం కోరుకుండేవాళ్ళు, లౌకికమైన కోరికలేవి ఉండవు, సుఖదుఖాలకు అతీతమైనటువంటి స్థితిలో ఉంటారు. వాళ్ళు ఉత్తమ అధికారులు. వాళ్ళు మధ్యమాధికారులు, మందాధికారులు ఉన్నారు. మందాధికారులు అంటే ఏదో దేవుడు ఎందుకు కొంత విశ్వాసం ఉన్నది, ఆ విశ్వాసంతో గుడికి వెళ్తాం, ఏదో ఆ అర్చకుడు తీర్థం ఇస్తాడు, ఏదో ప్రసాదం ఇస్తాడు, తీసుకుంటాం, భగవంతుడికి నమస్కారం చేసుకుంటాం, మనం రక్షిస్తారు. మనకి ఏదైనా కష్టాలు వచ్చినాయి, ఎవరో స్వామివారి దగ్గరికో ఎవరి దగ్గరికో వెళ్ళి అడుగుతాము, ఆయన ఏదో జపం చేయమనో హోమం చేయించో మన కష్టాలు పోగొడతాడు. వీళ్ళు మందాధికారులు. రెండో రకం మధ్యమాధికారులు ఎవరు అని అంటే, మనం మాత్రం ఎందుకు జపం చేయకూడదు, మనం మాత్రం ఎందుకు తపస్సు చేయకూడదు, మనం కూడా ఎందుకు శక్తులు సంపాదించకూడదు అని సాధన చేసేటువంటి వాళ్ళు, తపస్సు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళు మధ్యమాధికారులు. ఈ తపస్సుకు వీటికి అతీతమై సమస్తము బ్రహ్మ పదార్థమే అని భావించగలిగిన వాళ్ళు, భావించాలని కోరుకుండేవాళ్ళు ఉత్తమాధికారులు. అయితే ఈ పరిణామ క్రమం ఒక్కసారిగా రాదిది, ఇది కాలక్రమాన వచ్చేటువంటిది. అంటే ఎవరికైనా కష్టం వచ్చిందనుకోండి, బాధ వచ్చిందనుకోండి, మీకు ఉద్యోగం రాలేదు, మీ అమ్మాయికి పెళ్లి కాలేదు, నీకు ప్రమోషన్ రాలేదు, నీవు వ్యాపారంలో నష్టం వస్తున్నది, ఎట్లా ఏం చేస్తే వస్తుంది అని అంటే, నేను మా దగ్గరికి వస్తే ఏదో జపం చేయండి, హోమాలు చేయండి, కర్మను జయించాలా అని చెబుతాం, చేయిస్తాం. నాస్తికుడైతే కావచ్చు. నా మిత్రుల్లో ఒకతను ఉన్నాడు, చాలా పెద్దవాడు, సమాజంలో పెద్దవాడు. అంటే డైలీ పత్రికలు ఆంధ్రప్రభ, ఈనాడు మొదలైన వాటికి ఎడిటర్గా చేసినటువంటి వాడు. అంతేకాదు ప్రెస్ అకాడమీ చైర్మన్గా కూడా చేశాడు. నాకు బాల్యమిత్రుడు. ఆయన చాలా కాలం నాస్తికుడుగా ఉండేవాడు. నెమ్మది నెమ్మదిగా కొన్ని సంవత్సరాల తర్వాత ఆస్తికుడుగా మారాడు. ఆస్తికుడే, కానీ దేవుడు ఉన్నాడు, కానీ నాకు పూర్వజన్మల మీద నమ్మకం లేదు, జన్మ పద్ధతి మీద, ఆ సిద్ధాంతం మీద నాకు నమ్మకం లేదు. మరి మంత్రం మీద నమ్మకం ఉందా? మంత్రం మీద కూడా లేదు నాకు, దేవుడి మీద నమ్మకం. ఆయన మనం సృష్టించాడు, ఏదో పంపించాడు, మనకు చేతైంది చేస్తాం, వెళ్తాం, బాగానే ఉంది. నేను అన్నాను, మీరు పూర్వజన్మలో ఉజ్జయినిలో ఉండేవారు అన్నాను నేను. ఏమో మీరు చెబుతున్నారు, నాకేం నమ్మకం లేదు అన్నాడు. నాతో పాటు ఉజ్జయిని వచ్చాడు.
ఉజ్జయిని వచ్చి అక్కడ కూర్చున్న తర్వాత ఏదో ధ్యానం చేయండి కాసేపు అన్నాను. ధ్యానం చేశాడు. ధ్యానం చేసి ఈ గుడి, ఈ గోడలు, ఈ తలుపులు ఇవన్నీ 150 సంవత్సరాల కింద మరో రకంగా ఉన్నట్టు, ఈ గది ఇక్కడ లేదు, ఆ తలుపు ఇక్కడ లేదు అని కనిపిస్తుందండి అన్నాడు. 150 సంవత్సరాల కిందది నీకు ఇప్పుడు కనిపిస్తున్నది అని అంటే నీ పరిస్థితి ఏమిటో మీరే ఊహించండి. అంటే పూర్వజన్మకు సంబంధించి కొంచెం గుర్తొచ్చింది అన్నమాట, కొంచెం గుర్తొచ్చింది. అలానే రిటైర్ అయిన తర్వాత వాళ్ళ స్వగ్రామానికి వెళ్ళి ఆశ్రమము ఒకటి చిన్నది ఏర్పాటు చేసుకొని దాంట్లో ఉంటున్నాడు. ఉంటూ ఒకసారి అన్నాడు, నాకు బాగా స్నేహితుడు కాబట్టి, ఆశ్రమంలో ఇంట్లోకి పాములు విపరీతంగా వస్తున్నాయి, ఏం చేయాలో తోచటం లేదు, ఇబ్బందిగా ఉంది అన్నాడు. అంటే నేనన్నాను, నేను ఒక మంత్రం చెబుతాను, ఆ మంత్రం 3 రోజులు రోజు ఒక గంట చొప్పున చేయండి, పాములు రావు అన్నాను నేను. అంటే నాకు మంత్రం మీద నమ్మకం లేదు, మంత్రానికి శక్తి ఉన్నదని నేను నమ్మను అన్నాడు. మీరు నమ్మక్కర్లేదు, మంత్రం అంటే it's not a faith cure. ఎవరికన్నా వ్యాధి వచ్చి మంత్రం వేస్తే తగ్గితే నమ్మకం ఉంటే తగ్గుతుంది, నమ్మకం లేకపోతే తగ్గదు అని కాదు. మంత్రానికి నమ్మకంతో పని లేదు. మంత్రంలో శబ్దం ఉంటుంది, ఆ శబ్దానికి శక్తి ఉంటుంది, శక్తిని సిద్ధుడు పుట్టిస్తాడు, పుట్టిస్తే ఆ మంత్రం పనిచేస్తుంది. ఈ మంత్రం మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను, మీరు 3 రోజులు రోజు గంట చేయండి, తర్వాత ఏమవుతుందో చూడండి అన్నాను. తర్వాత పాములు రాలేదు ఆ ఇంట్లోకి. అతడు తన జీవిత చరిత్రలో ఈ ఘట్టాన్ని రాశాడు ప్రత్యేకంగా. అలా మంత్రం ప్రభావవంతమైనది, శక్తివంతమైనటువంటిది. ఎవరైనా కష్టాలతో మా దగ్గరికి వచ్చారనుకోండి, వస్తే సన్యాసులం ఏం చెప్పాలా? నాయనా, ఈ ప్రపంచం మిథ్యా, నీవు మిథ్యా, నేను మిథ్యా, అంతా బ్రహ్మ పదార్థమే, బాధ కూడా మిథ్యానయ్యా, నీ కష్టాలు కూడా మిథ్యే, ఏదో అట్టనే ఏదో అనుభవిస్తూ ఉండు, అంతా బ్రహ్మమని తెలుసుకో అన్నాం అనుకోండి. స్వాముల వారు మీరు చెప్పేది ఏదో మాకు అర్థం కావటం లేదు, రెండు వేళ్ళు వస్తానులేండి అంటారు. అట్లా కాదు, కష్టం పోగొట్టాలి. మంత్రశక్తితోటి దైవశక్తితోటి మనుషులకు వచ్చినటువంటి కష్టాలు పోగొట్టాలి, బాధలు పోగొట్టాలి, మంచి చెయ్యాలి, అభివృద్ధిని కలిగించాలి. కలిగిస్తే అప్పుడు నమ్మకం ఏర్పడుతుంది దేవుడి యందు. ఒకసారి ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి, స్వామి కష్టం వచ్చింది అన్నాడు. లలితా సహస్రనామాలు parayanam చెయ్యి అన్నాను. బహు నేను చాలాసార్లు చేశానండి, నాకేం పని చేయలేదన్నాడు. ఇదివరకు పని చేయలేదు, ఇప్పుడు పనిచేస్తుంది, చెయ్యి, 3 రోజులు చెయ్యి. 3 రోజులు చేసి పనిచేసింది. ఏమిటండి ఎట్లా పనిచేసింది అన్నాడు. పనిచేస్తుంది అంతే. అయితే దేనివల్ల పనిచేసింది? లలితాదేవి యొక్క అనుగ్రహం నీ యందు వచ్చింది.
అయితే దీంట్లో ఏమిటనంటే మంత్రవేత్తలలో, యోగులలో, పెద్దలలో కొంచెం అహంకారం ఉంటుంది. అహంకారం వల్ల ఏమవుతుంది అని అంటే, నేను తగ్గించాను, నా వల్ల తగ్గింది, నేను సిద్ధుణ్ణి, నేను యోగిని అనటం అది ప్రాచీన ఋషి సంప్రదాయం కాదు. మనం ఎంతసేపటికి ఏది చేసినా దేవత పేరు చెప్పాలి. లలితాదేవి తగ్గించింది, కాళీదేవి తగ్గించింది, గాయత్రి నిన్ను అనుగ్రహించింది అని చెప్పి దేవతల యందు విశ్వాసం కలిగించేట్లు చేసేటువంటి వాడే నిజమైనటువంటి యోగి, నిజమైనటువంటి సన్యాసి. అందువల్ల ఆ మార్గంలో ప్రయాణించండి, మంత్ర సాధన చెయ్యండి. చేస్తే మీ కష్టాలు తీరుతాయి. కావలసిన పనులన్నీ దేవతలు చేసి పెడతారు. దేవతలను చూడవచ్చు, మాట్లాడవచ్చు. దాన్ని ఈ జన్మలోనే దేవతలను చూడటానికి ప్రయత్నించండి. Don't postpone to the next birth. తర్వాత ఏమవుతారో ఏమో తెలియదు. కనుక మీరందరూ కూడా సాధన చెయ్యండి, తపస్సు చెయ్యండి. తపసా విజిజ్ఞాసస్వ. అందరూ తపస్సులు కావాలి, యోగులు కావాలి. మా ప్రధానమైనటువంటి కుర్తాళ పీఠ ప్రధానమైన కర్తవ్యం ఏమిటి అని అంటే, మామూలు పీఠాలు సహజంగా అందరూ చేస్తాము. ఏదో వేద విద్యను పోషించటం, వేద పాఠశాలలు పెట్టడం, హాస్పిటల్స్ పెట్టడం, అన్నదానం చేయటం, ఇవన్నీ చేయవలసిందే, తప్పదు, మంచిది, మంచి కర్తవ్యం. కానీ మనుషుల బాధలు పోగొట్టేటువంటి మంత్రశక్తి కలిగిన తపస్సులను తయారు చేయటం కుర్తాళపీఠం యొక్క ప్రధానమైనటువంటి కార్యక్రమం. ఆ మార్గంలో నిరంతరం నేను ఎక్కడ ఉన్నా యజ్ఞం జరుగుతుంది, ఎక్కడ ఉన్నా అగ్ని ఆరదు, నిరంతర యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి. మీరందరూ కూడా ఆ రకమైనటువంటి తపస్సులు కావాలి అని మీ అందరికీ కూడా పరమేశ్వరి యొక్క ఆశీర్వచనాలు అందిస్తున్నాను. శుభం భూయాత్. నారాయణ నారాయణ.